దాదాపుగా రెండున్నర ఏళ్లుగా కొనసాగుతోంది రష్యా ఉక్రెయిన్ వార్. ఈ వార్ ఇంత దాకా అవుతుందని ఎవరు ఊహించలేదు. అసలు ఇప్పుడు ఇది ఈ వార్ ఆగిపోతుందని కూడా ఎవరు అనుకోవడం లేదు. ఇది కొనసాగే అవకాశమే ఉంది. ఇది సుదీర్ఘమైనటువంటి యుద్ధం. దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల మీద ఎంతో అంతో ఉంటుంది. ఒక దేశం ఎక్కువగా, ఒక దేశం తక్కువగా, మొత్తం ఓవరాల్గా ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యుద్ధం వల్ల రష్యా కంటే ఎక్కువ నష్టపోతున్నది ఉక్రెయినే. ఇప్పటికే చాలా భూభాగం అంతా కూడా నాశనం అయిపోయింది, నామరూపాలు లేకుండా అయిపోయింది. అయినా కూడా ఎక్కడా కూడా యుద్ధానికి సంబంధించి వెనకడుగు వేయడం లేదు. తాజాగా ఉక్రెయిన్ ఒక సరికొత్త ఆలోచన చేసింది. ఏంటి అంటే, దాదాపుగా రెండున్నర ఏళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతుందనే ఆశలు లేనే లేవు. ఇది మరింత ఉధృతంగా సాగొచ్చు. ఎవరూ వెనక్కి తగ్గడం లేదు. ఉక్రెయిన్కు ఆయుధాలు పశ్చిమ దేశాలు సమకూరుస్తూనే ఉన్నాయి. యుద్ధంలో ఎవరిది పైచేయో తేలటం లేదు. అటు రష్యా కూడా చిన్ని దేశంపై ఇంతకాలం యుద్ధం చేయటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. రెండు దేశాల్లో నష్టం ఇరువురికి వచ్చినా రష్యాతో పోల్చుకుంటే ఉక్రెయిన్కు భారీ నష్టం కలిగింది. యుద్ధంలో మిలిటరీ సిబ్బందిని చాలా పోగొట్టుకుంది. సైనికుల నష్టం అపారంగా ఉంది. ఇప్పుడు రష్యాతో యుద్ధం చేయాలంటే సైనిక సిబ్బంది కొరతతో ఉక్రెయిన్ అల్లాడుతూ ఉంది. రష్యాతో రాజీ చేసుకుందామనే ఆలోచన దానికి లేదు. యుద్ధానికే మొగ్గు చూపుతోంది. యుద్ధంలో సైనికులను ఉక్రెయిన్ ఎక్కువ సంఖ్యలో పోగొట్టుకోవడంతో తాజాగా ఒక వినూత్న ఆలోచన చేసింది. అదేమిటంటే, వివిధ నేరాలు చేసినటువంటి నేరస్తులు ఉక్రెయిన్ కారాగారంలో మ్రగ్గుతూ ఉన్నారు. వారిని కొందరిని తీసుకొచ్చి యుద్ధానికి వాడుకోవాలని, వారికి శిక్షణ ఇచ్చి రంగంలోకి దించాలని ఖైదీలకు తెలిపింది. మీ నేరాలు కొట్టివేస్తాం, మీరు దేశానికి కావాలి, మీరంతా విడుదలై దేశ పరిరక్షణకు అంకిత భావంతో పనిచేయాలి అనే ప్రతిపాదన తెచ్చింది. దీనికి ఖైదీల నుంచి మంచి స్పందన వచ్చిందని భోగట్ట. నాకు ఇక్కడ లాజిక్ అర్థం కావట్లే. దేశం పట్ల ప్రేమనే ఉంటే వాళ్ళకి ఇలాంటి నేరాలు చేసి జైలు పాలవ్వరు. ఇప్పుడు కూడా వాళ్ళు మంచి ప్రతిస్పందన వస్తోంది అంటే దాని అర్థం ఎలాగోలాగా జైలు నుంచి బయటికి రావాలి అని, పారిపోవడానికి ఏదో ఒక రకంగా. అంతేగాని వీళ్ళ వల్ల ఒక రూపాయి కూడా ఉపయోగం ఉంటుందని అయితే నేనైతే అనుకోవట్లేదు. అయితే నేరస్తుల్లో అత్యాచారం, హత్య చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని అనర్హులుగా ప్రకటించింది ఉక్రెయిన్. ముందస్తుగా మూడు వేలకు పైగా ఖైదీలను పైలట్ ప్రాజెక్టు కింద తీసుకుని వారికి శిక్షణ ఇవ్వాలనే ఆలోచన ఉంది. ఇక శిక్షణలో వారికి గన్ ఎలా పట్టుకోవాలి, యుద్ధరంగంలో నైపుణ్యంగా ఎలా కదలాలి తదితర అంశాలపై శిక్షణ ఇవ్వాలి అని తలంచింది. వీరందరినీ త్వరలో యుద్ధరంగంలోకి దించవచ్చు. ఖైదీలను సైన్యంలో చేర్చాలనే బిల్లును కూడా పార్లమెంటు ప్రవేశపెట్టి ఆమోదం పొందింది. వీటి తర్వాత మరోసారి దాదాపుగా ముప్పై వేల మందిని సైనికులుగా తీసుకోవాలని నియామకపు ప్రక్రియ వేగవంతం చేసింది. అందుకు నిమిత్తం ఖైదీలకు మౌఖిక ఇంటర్వ్యూ కూడా చేపట్టిందంట. ఇప్పుడు ఖైదీలు మాపై కేసులు సమసిపోతాయి, దేశ రక్షణకు మేము సిద్ధమనే సంకేతాలు ఇస్తూ ఉన్నారు. అయితే వీరందరూ స్వయంగా ముందుకు వచ్చారా లేకపోతే బలవంతంగా చేర్చుకుంటున్నారా అనేది స్పష్టంగా తెలియదు. కొందరిలో ఉత్సాహం, కొందరిలో నిర్వేదం కనిపిస్తోంది. ఏదేమైనా ఉక్రెయిన్ కొత్త ఆలోచన బట్టి చూస్తే యుద్ధం కొనసాగే ధోరణి కనబడతా ఉంది. ఎంత శిక్షణ ఇచ్చినా వాళ్ళు అంత శక్తి సామర్థ్యాలు ఉండవని కూడా తోస్తోంది. ఇలా దేశం కోసం ఖైదీలను ఉపయోగించుకోవడం యుద్ధ చరిత్రలోనే ప్రథమం.
అన్ని దేశాలు చాలా వరకు యుద్ధం ఆగిపోవాలనే కోరికతోనే ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రష్యా ఉక్రెయిన్ రాజీ ధోరణి పాటిస్తే మేలు, ఇదే అందరూ కోరుకుంటున్నారు. మరి ఎవరు ముందు రాజీ పాటిస్తారు? రాజీ చేయడానికి ఏ దేశం ముందుకు వస్తుంది? వేచి చూడాలి. ఖైదీలను యుద్ధానికి పంపుతుంది అంటే ఉక్రెయిన్ ఏ మేరకు సైనికులు నష్టపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఇది రష్యా కూడా కలిసి వస్తుంది, దాడుల్ని వేగవంతం చేయొచ్చు. రష్యా ఉక్రెయిన్ ఆక్రమించుకోవాలనే తలంపుతోనే ఉంది. ఎవరిది గెలుపో కొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. లేకపోతే యుద్ధం దీర్ఘకాలం కొనసాగుతుందేమో చెప్పలేము. యుద్ధం కొనసాగకూడదు అని శాంతి ప్రేమికులు కోరుకుంటా ఉన్నారు, ఇంక్లూడింగ్ భారత్. శాంతే కావాలని మనమందరం కోరుకుందాం. అయితే మొత్తంగా ఇక్కడ ఉక్రెయిన్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అనేది ఎంతవరకు కలిసి వస్తుందో మనం చూడాలి. కనుమ ఎల్లారెడ్డి గారి సమాచారం ఇది.